కత్తెర గుర్తుకు ఓటేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని మంతూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థి పాల రామాగౌడ్ అన్నారు. మంగళవారం మంతూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను మంతూరు గ్రామ సర్పంచ్ గా గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారన్నారు. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకున్నారు.
మన ఓటు
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, బాలరాముకు నాయకత్వం, బాలరాముకు నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గ్రామ సర్పంచ్గా మంచి మెజార్టీతో గెలిపిస్తే ప్రజలకు అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, అందుబాటులో ఉండి డ్రైనేజీలు కానీ, లైట్లు కానీ, ఇంకా ఏ విధమైన సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి, రథం గ్రామానికి కూడా ఒకటి నా సొంత రథం కూడా ప్రతి ఒక్కటి గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. నన్ను దీవించి మంచి మెజార్టీతో గెలిపించండి. కత్తెర గుర్తు కోటేయండి.